ఎల్బో హ్యాండ్స్ని ఈ విధంగా సింపుల్గా ఈ మెజర్మెంట్స్లో కట్ చేసుకోండి, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. హైట్ అయితే ఇక్కడ 11 ఇంచెస్ అయితే తీసుకుంటున్నా. మనకు కావలసిన రెడీ లెంత్ 10.5, హాఫ్ ఇంచు మనకు స్టిచ్చింగ్లోకి వెళ్ళిపోతుంది అనమాట. 10.5 అయితే మనకి హ్యాండ్ పొడవు అయితే వస్తుంది. మనం ఎప్పుడైనా హ్యాండ్ పొడవుకి ఒక హాఫ్ ఇంచు ఎక్కువ అయితే తీసుకోవాలన్నమాట. నెక్స్ట్ ఇక్కడ మనకి ఆర్మ్ రౌండ్ 8 ఇంచెస్ అయితే తీసుకుంటున్నా. మొత్తం ఆర్మ్ రౌండ్ 16 ఇంచెస్ అనమాట. దాంట్లో సగం మనం 4 ఫోల్డ్ మీద వేసుకున్నాం కాబట్టి దాంట్లో సగం 8 అయితే వేసుకొని ఇక్కడ పైనుంచి 3.5కి అయితే మార్క్ చేసుకుంటున్నా. ఇది పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి 3.5, చిన్న సైజు అయితే 3 ఇంచెస్ అయితే వేసుకోవాలి. కింద హ్యాండ్ లూజ్ అయితే 5 ఇంచెస్, అలాగే 2 ఇంచెస్ ఎక్స్ట్రా అయితే తీసుకుంటున్నా. నెక్స్ట్ ఇక్కడ పైన ఈ విధంగా అయితే మార్క్ చేసుకోవాలన్నమాట హ్యాండ్ కర్వ్ అయితే. నెక్స్ట్ ఈ విధంగా మ్యాచ్ అయితే వేసుకోవాలి ఈ రెండు లైన్స్ని. మనకి ఇక్కడ జాయింట్ అయితే పడుతుంది, ఎందుకంటే మనకి క్లాత్ తక్కువగా ఉన్నప్పుడు మనం జాయింట్ అయితే వేసుకోవాల్సి వస్తుందన్నమాట పెద్ద సైజు వారికి. అందుకోసం నేనైతే ఇక్కడ జాయింట్ వేరేగా కట్ చేయకుండా మనకి ఇక్కడ పైన క్లాత్ అయితే మిగులుతుంది కదా, దాన్నే ఇక్కడ మనం జాయింట్ అయితే వేసుకోవచ్చు. ఇక్కడ ఖర్చు అయితే పెట్టుకుంటున్నా. ఇక్కడ మనం 8 ఇంచెస్ వరకు ఆర్మ్ హోల్ తీసుకున్నాం కాబట్టి మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈజీగా మనం సైడ్ జాయింట్స్ అయితే వేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ ఇక్కడ మనకి ఖర్చు అయితే వస్తుంది కదా, దాన్ని వేరేగా కట్ చేసుకోకుండా క్లాత్ వేస్ట్ కాకుండా ఈ విధంగా మనం ఇక్కడ పైన హ్యాండ్ పైన మనకి ఈ విధంగా షేప్ అయితే వస్తుంది కదా, మనకు క్లాత్ మిగులుతుంది. సేమ్ దాన్నే కట్ చేసుకొని మనం ఇక్కడ అయితే జాయిన్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల మనకి క్లాత్ అయితే సేవ్ అవుతుంది. మనకి తక్కువ లైనింగ్ క్లాత్ ఉన్నప్పుడు ఈ విధంగా అయితే ఒకసారి ట్రై చేయండి. అండ్ మెయిన్ క్లాత్కి కూడా ఈ విధంగా ట్రై చేస్తే మనకి క్లాత్ అయితే వేస్ట్ కాదనమాట. ఈ విధంగా అయితే పెట్టుకొని మనకి ఇప్పుడు 8 ఇంచెస్ అయితే ఆర్మ్ హోల్ తీసుకున్నాం కాబట్టి మనము ఇక్కడ 2 ఇంచెస్ అయితే ఎక్స్ట్రా అయితే మార్క్ చేసుకుంటున్నా స్టిచ్చింగ్ కొరకు. దీనిని 2 ఇంచెస్ అయితే ఇట్లా మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఇలా మనం చేసుకున్నామంటే మనకి క్లాత్ తక్కువగా ఉన్నప్పుడు చాలా మంచిగా యూజ్ అవుతుందన్నమాట. క్లాత్ కూడా వేస్ట్ కాదు. ఈ విధంగా మార్క్ అయితే వేసుకుంటున్నా 2 ఇంచెస్ అయితే. సింపుల్ హ్యాండ్ కటింగ్ అయితే మీకు అర్థమైందని అనుకుంటున్నా. ఎవరికైనా అర్థం కాకపోతే కామెంట్ అయితే చేయండి. అండ్ స్టిచ్చింగ్ అనేది నెక్స్ట్ వీడియోలో ఉంటుంది, చూడండి. Thank you for watching. Thank you for.